ఆ గ్యాప్ బోర్డర్లో కూడా సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది సార్. మళ్ళీ చక్కగా ఇక్కడ చూసుకుంటే మల్టీ కలర్స్ గా మనకి పువ్వులు పువ్వులు ఎన్ని రకాలు అంటే 3D style print ఉంటది కదా సార్, అలా కనిపిస్తుంది నిజంగా.
సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది. అలా ఉంది, అలా కనిపిస్తుంది, చాలా బాగుంది శారీ డిజైన్. ఇందులో స్పెషాలిటీ ఏముందంటే రేట్ స్పెషాలిటీ ఉంది, చెప్తా.
అవునా, మొత్తం వీవింగ్ ఏనండి. బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇది వీవింగ్ మొత్తం.
టోటల్ వీవింగ్ చూడండి, టోటల్గా వీవింగ్ ఉంటుంది. ఇలాగా జార్జెట్లో వచ్చే బుట్ట, జార్జెట్ బుట్ట ప్లస్ 2 sets బ్లౌజ్
మ్యాస్ మేళలో జార్జెట్ బుటానా. ఓకే, అసలు షైనింగ్ చూస్తే ఎంత బాగుందో దాని ఒరిజినాలిటీ అనేది తెలిసిపోతుంది సార్.
తెలుస్తుంది. ఇది మొత్తం శారీ డిజైన్ లుక్ చూడండి ఎలా ఉందో.
ఇక్కడ చూడండి, ఇట్లా మీకు లాంగ్ లెంత్ నుంచి ఒకసారి చూపిద్దాం సార్.
బా, ఇది మొత్తం శారీ డిజైన్.
అసలు ఆ బార్డర్ చూడండి సార్ చక్కగా.
16 inches బార్డర్ కూడా బిగ్ బార్డర్ అండి, చూడండి చాలా బాగుంటుంది.
అవును అవును సార్, మంచిగా ఇచ్చారు.
ఇదంతా మనం జరీ చెక్స్లో ఈ డిజైన్ ఇప్పుడు బాగా లేటెస్ట్గా నడుస్తుందండి.
అవును sir,
Zari border, crushing, mirror work కూడా ఫినిషింగ్ చూసారా ఎంత బాగుందో.
అవును సార్.
బార్డర్ కూడా కొత్త బార్డర్ అండి, లేటెస్ట్గా చూసారా,
అసలు ఎంత బాగుందో చూడండి, మెరుస్తుంది చక్కగా.
బాగా మెరుస్తుంది. ప్లస్ ఇందులో ఇదంతా వీవింగ్.
అవును,
ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్
ఎంత నీట్ క్లారిటీ తెలుస్తుందో చూడండి. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ న్యూ లగన్ షా వేర్ హౌస్ దగ్గర నుంచి ఎప్పుడు చెప్తూనే ఉంటాం, కానీ ఈ రోజు కుప్పలు తెప్పలు అంటారు కదండి, అలాంటి చీరలు అయితే చూస్తున్నాను సార్.
ఉన్నాయి ఫుల్ ఫుల్
అసలు ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఎక్కడ అంటే మాకు చూస్తుంటే అనిపిస్తుంది ఎక్కడ ఏ డిజైన్ ఉందో ఎలా తెలుస్తుంది అబ్బా అని, అలానే ఉంది సార్ నిజంగా.
అంతే అలాగే ఉందండి.
అంటే ప్రతి ఒక్క డిజైన్ కూడా, కానీ ఇక్కడ బల్క్ క్వాంటిటీ అనేది మెయింటైన్ చేస్తారండి. ఇక్కడ చూడొచ్చు, ఒక డిజైన్ ఇదంతా క్వాంటిటీ, ఒక డిజైన్ ఇదంతా క్వాంటిటీ సార్. అండ్ చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం, సేలింగ్ చేయడము, మళ్ళీ విజిట్ చేయడం, అంటే 1 వీక్ లో తీసుకెళ్తున్నారు, సేల్ అయిపోతుంది, మళ్ళీ వచ్చేస్తున్నారు.
తొందర 2 డేస్లో కూడా మీకు బిజినెస్ రూట్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఎస్, అవును సార్,
ఈ లగన్ షా సారీస్ వేర్హౌస్కి రండి, బిజినెస్ ఎలా చేయాలా, ఈజీగా ఎలా చేయాలా అది నేర్చుకోండి.
అంతే.
అలాంటి వెరైటీస్, అలాంటి మోడల్స్ ఉంటాయండి. మా స్టాక్ తీసుకెళ్ళిన వెంటనే మీకు బటర్ఫ్లైస్ ఎగిరిపోలే, స్టాక్ కూడా ఎగిరిపోద్ది, తొందరగా ప్రాఫిట్ కూడా వస్తుంది.
సో మరి మీకు ఆఫర్ కూడా అయిపో వస్తుందండి, మనకి దసరా దగ్గరికి వచ్చేస్తుంది కదా.
ఇంకంతే, పండగ దగ్గరకు వస్తుంది, ఇంకా తొందరగా వచ్చేయాల అందరూ కూడా.
సో అవును అంతే సార్.
మరి తొందరగా రావడంలో ఒకసారి వేర్ హౌస్ మళ్ళీ మర్చిపోతారు అడ్రస్. మదీనా సర్కిల్ కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్ లో రైమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్క గల పక్క వీధిలోనే మా న్యూ లగన్ షా సారీస్ వేర్ హౌస్. ఇంకోటి, మీరు ఒకవేళ గూగుల్ మ్యాప్స్ నుంచి సెర్చ్ చేసి వస్తుంటే NEW new Lagan Shah sarees అని టైప్ చేయండి, మా కరెంట్ వేర్ హౌస్ లొకేషన్ మీకు చూపిస్తుందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ మేము సీజన్లో కూడా ఆపలేదు, ఇప్పుడు కూడా ఆపం, కంటిన్యూగా మా అక్క చెల్లెలకి ఇస్తూనే ఉంటామండి.
Okay sir, okay
madam ఈరోజు ఫస్ట్ డోలాలో స్పెషల్ ఐటమ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది actually range చాలా ఎక్కువలో ఉండేది, ఈ రోజు మనం ఆఫర్లో తెచ్చామండి.
okay sir, అవును.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, గ్యాప్ బార్డర్,
ఓకే, ఫస్ట్ బ్లౌజా, పళ్ళు, చక్క గ్యాప్ బోర్డరు. ఆ గ్యాప్ బోర్డర్లో కూడా సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది సార్. మళ్ళీ
సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది గ్యాప్ బార్డర్ లో. ప్లస్ ఇది జరీ బార్డర్ కూడా బిగ్ సైజ్ అండి, పెద్ద సైజ్ 16 inches the border అయిపోయింది మీకు.
జరీ. అవును,
ఇంకా ఈ డిజైన్ కూడా ఇదంతా డోలా ఫ్యాబ్రిక్ అండి, మొత్తం హెవీ డోలా ఫ్యాబ్రిక్.
ఓకే సార్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. చూడండి
8 colours sir.
టోటల్గా 8 colours matching set.
Okay.
Photo కూడా వస్తుందండి మీకు. ఇది చూడండి, మొత్తం 8కి 8 టాప్గా ఉన్నాయండి కలర్స్ అయితే. చూసారా?
మరి ప్రైస్ సార్ ఆఫర్లో ఇస్తున్నారని చెప్పారు కదా,
345 రూపీస్.
345?
345 డోలా ఫ్యాబ్రిక్లో బిగ్ బార్డర్ నేను ఇచ్చేది.
అవును, అంతకుముందు 500 550 ఉండదు.
500 ఆ రేంజ్, 550 అలా రేంజ్ ఈ బిగ్ బార్డర్ ఉండేది. ఇది offer rate only 345 rupees.
Okay.
1000 saris కావాలా బుక్ చేసుకోండి, అంత క్వాంటిటీ స్టాక్ మళ్ళీ
ఈరోజు నిజంగా సార్ అంటే ఎటు నుంచి ఎటు వెళ్తున్నానో కూడా నాకు క్లారిటీ లేదు.
లేదు.
స్టాక్ ఇటుంది అటుంది అటుంది అటుంది.
అన్ని న్యూ క్రియేషన్స్.
ఎస్,
అంటే మేడం స్టాక్ ఎలా అయిపోయిందంటే ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తున్నా ఇలా వెళ్ళిపోతున్నాయి, ఇలా ఓపెన్ చేస్తున్నా ఇలా వెళ్ళిపోతున్నాయి.
వెళ్ళిపోతుంది. అవును.
ఇది చూడండి,
సో అంత స్టాక్ మెయింటైన్ చేయడం మన క్రియేటివ్స్ లో కూడా ఇన్ని డిజైన్స్ కావాలంటే కూడా ఉండాలి కదా సార్.
చేయడం కూడా క్రియేటివ్. అంటే చెప్పాను కదండి మా అక్క చెల్లెల గురించి, చీరలు సముద్రం తెచ్చి దసరాకి పెట్టేసాను హైదరాబాద్ లో.
అవునండి, అది చూస్తుంటే నిజం అనిపిస్తుంది. సో చూడొచ్చు కొత్త డిజైన్ చక్కగా ఇక్కడ చూసుకుంటే మల్టీ కలర్స్ గా మనకి పువ్వులు పువ్వులు ఎన్ని రకాలు ఉంటాయి అన్ని ఇక్కడే ఉన్నట్టున్నాయి.
కొంగు చాలా బాగుంది.
చాలా బాగుంది. మనకి శారీలో కూడా 2 కలర్ షేడ్స్ వచ్చినాయి.
2 colour shades plus multi colour lines కూడా ఉన్నాయండి. సెల్ఫ్ లైన్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా పట్టుకుంటే జారిపోతుంది. క్వాలిటీ చాలా బాగుంది.
చాలా లైట్ ఉంది సార్, లైట్ వెయిట్ ఉంది.
బ్లౌజ్ అయితే సూపర్ అండి. బా అబ్బో చాలా పెద్ద సైజ్ బ్లౌజ్, 1 మీటర్ అబవ్ ఉంది.
పెద్ద సైజ్ ఇచ్చారు సార్, 1 మీటర్ ఎబో ఉంది అది.
వర్క్ కూడా ఫుల్గా ఉంది.
అవును, ఫుల్గా ఉంది.
మళ్ళీ ఇందులో కలర్స్ ఒకసారి చూపిస్తా.
ఓకే
కలర్ మ్యాచింగ్ చూడండి, చూడండి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి.
ఓకే
అన్నీ కూడా heavy quality, heavy design, heavy model. ఇందులో ఇంకా మోడల్స్ కూడా చాలా ఉంటాయండి. బ్లౌజ్ కాన్సెప్ట్ సెక్షనే వేరేగా ఉంది మీకు. అక్కడ అన్ని మీకు ప్లాస్టిక్ బాక్స్లో, కవర్ ప్యాకింగ్లో, ఫ్యాన్సీ బాక్సెస్లో, మీకు బ్లౌజ్ సెక్షన్లో అన్ని బ్లౌజ్ వర్క్ ఐటమ్స్ అన్ని రెడీగా ఉంటాయి.
ఓకే. అబ్బా అసలు ఎంత బాగున్నాయి సార్ నిజంగా. ఈ సిట్ ఇట్లా పేరిస్తే మనకి పువ్వులు పువ్వులు కలర్స్ అన్ని చాలా బాగున్నాయి.
పువ్వులు పువ్వులు కనబడుతున్నాయి.
మరి price sir?
Only 399 rupees.
399 rupees.
399.
Okay.
Next madam, jacquard border జరీ లైన్స్లో ఈరోజు ప్రైస్ కూడా చాలా తక్కువ. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇందులో స్పెషల్ కలంకారీ డిజైన్ కూడా వచ్చిందండి.
అవునా?
ఇది చూడండి, ఇక్కడ స్టార్టింగ్ ఇది బ్లౌజ్ అండి. Border colour matching blouse.
okay.
Blouse లోనే జరీ లైన్స్ మీకు ఈజీగా అర్థమవుతాయి చూడండి.
అవును.
వీవింగ్ లో ఉంది. ఇది కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్ పికాక్ the చూడండి.
ఎస్, అవును. చక్క అంటే 3D style print ఉంటుంది కదా సార్, అలా కనిపిస్తుంది నిజంగా.
అలా ఉంది, అలా కనిపిస్తుంది. చాలా బాగుంది డిజైన్, ప్రింట్.
చాలా బాగుంది. ఓకే
కొత్త డిజైన్, కొత్త ప్రింట్, కొత్త మోడల్ అండి. ఇది చూడండి. మరి ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూపిస్తా. కలర్స్ చాలా బాగున్నాయి, చాలా ఫ్యాన్సీ కలర్స్. చూడండి ఇవన్నీ కలర్స్ ఎన్ని ఉన్నాయంటే ఇందులో కూడా 8 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి.
ఓకే. 8 సార్?
టోటల్గా 8 ఉన్నాయి, 8 రంగులు.
ఓకే.
జకాట్ బార్డర్ అండి, అన్ని కాంట్రాస్ట్ జకాట్ బార్డర్స్ ఉన్నాయి అన్ని కూడా. బా ఎల్లో అయితే సూపర్.
చూడండి చాలా బాగున్నాయి సార్. ఇందులో మనకి డిజైన్స్ కావాలంటే కూడా ఉంటాయి కదా సార్ ఇంకా.
డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో మీకు.
ఓకే. మరి ప్రైస్ సార్ ఇది?
ఓన్లీ 510 రూపీస్, 10 రూపాయలు.
510 రూపాయలు కేవలం. ఓకే.
మళ్ళీ బాక్స్ ప్యాకింగ్ లో మేడం డోలా ఐటమ్ ఇది, గ్యాప్ బార్డర్ డోలా ఐటమ్, పోచంపల్లి డిజైన్. ఇది రిపీట్ అనమాట.
రిపీట్.
స్టాక్ ఇలా వస్తుంది, ఇలా అయిపోతుంది, మళ్ళీ రిపీట్ అయిన స్టాక్ ఇది మీకు. రిపీట్ అయిన డిజైన్, రిపీట్ లో కూడా ఫుల్ డిమాండ్ గా ఉందండి.
చూడండి కొంగు శారీ డిజైన్. ఇందులో స్పెషాలిటీ ఏముందంటే రేట్ స్పెషాలిటీ ఉంది, చెప్తా చూడండి.
అవునా? ఓకే, ఇదైతే బ్లౌజ్ అండి సార్.
మనకి బ్లౌజ్
ఇందులో నాకు ఎస్పెషల్లీ కలర్ చార్ట్ అయితే చూస్తే తెలిసిపోతుంది.
చాలా డిఫరెంట్. ఇంకోండి white cream, green, చూడండి పింక్, చూడండి డార్క్ గ్రీన్కి గోల్డెన్ ఎల్లో.
White cream sir, rare colours. Okay,
మళ్ళీ బాక్స్ చూస్తున్నారా, మొత్తం బిగ్ ట్రే సైజ్ బాక్సెస్ అండి ఇవి.
ఇది కూడా చూడొచ్చు. అవును.
ట్రే బాక్సెస్ విత్ క్యాట్లాగ్ అనమాట. ప్యాకింగ్ కూడా మీకు విత్ క్యాట్లాగ్ కాంబోలో వస్తుందండి ఇలాగా, చాలా బాగుంటుంది.
అచ్చా, ఓకే, చాలా బాగుంది సార్, నిజంగా సూపర్. మరి ప్రైస్ సార్?
బాక్స్ ప్యాకింగ్లో ఓన్లీ 450 రూపీస్.
ఇది 450 ఈ శారీ?
450 ఈ శారీ, 450.
సూపర్ అండి, 450 రూపాయలు. ఓకే,
నెక్స్ట్ మేడం చాలా బాగుంటుంది కొత్త కాన్సెప్ట్లోని బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటెంలో మేడం. ఈ కాంట్రాస్ట్ మ్యాచింగ్లోని బాగా సేల్ అవుతున్న వెరైటీ అండి ఇదైతే. చూడండి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అంటేనే చాలు ఎగిరిపోతుంది, వెళ్ళిపోతున్నాయి ఫుల్ ఫాస్ట్గా మూమెంట్ ఇవైతే.
వెళ్ళిపోతున్నాయి. అవును.
బా ఇది చూడండి ఈసారి ఇంకా ఇందులో హెవీ నేను రిచ్ పళ్ళు, లాస్ట్ టైం మనం రిచ్ పళ్ళు ఇవ్వలేదు, ఈసారి రిచ్ పళ్ళు ఇస్తున్నా మీకు. ప్లస్ టజల్స్, టోటల్ వీవింగ్ చూడండి, టోటల్గా వీవింగ్ ఉంటుంది ఇలాగా, మొత్తం వీవింగ్ ఉంటుంది.
ఇదంతా మొత్తం వీవింగేనండి. బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇది వీవింగ్, మొత్తం వీవింగ్. ప్లస్ మనకి డిజైనర్ బోర్డర్ కూడా టెంపుల్ బోర్డర్ ఇచ్చారండి.
చూడండి చాలా బాగుందండి లుక్ అయితే అదిరిపోయింది, చాలా class Look, class variety.
అవును సార్, చాలా క్లాసీగా ఉంది variety. and మనకి బ్లౌజ్ వచ్చేసరికి అసలు అనుకోరు కూడా అనుకోరండి ఇట్లాంటి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ వస్తుంది అని.
మంచి బ్లౌజ్లో మళ్ళీ సీక్వెన్స్ వర్క్ కూడా ఉందండి, same border sequence work.
బ్లౌజ్ కూడా అవును, చాలా బాగుంది sir.
Plus ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ చూడండి, 5 కలర్స్ అండి ఇందులో, 5 colours matching set,
5 colours sir. Okay sir, మరి price sir?
only 920 rupees, 920 రూపాయలు.
920 rupees. ఓకే.
మ్యాస్ మెలో ఫ్యాబ్రిక్ లో జార్జెట్ బూటా, మీకు georgette లో వచ్చే బూటా, జార్జెట్ బూటా, ప్లస్ 2 సైడ్స్ కూడా ఈక్వల్ జాకెట్ బార్డర్.
Mass మేలోలో జార్జెట్ బుటానా? ఓకే,
మళ్ళీ దీని మీద వచ్చిన పోచంపల్లి డిజైన్, ఇక్కత డిజైన్, అబ్బాబ్బా అదిరిపోయిందండి ఐటమ్ ఇది, సూపర్ ఐటమ్ ఇది చూడండి,
చెక్. ఓకే, వావ్, పళ్ళు అయితే సూపర్ సార్. అసలు శారీ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుందండి లుక్, క్వాలిటీ, వెరైటీ.
అవును,
ప్లస్ మొత్తం నిండుగా మెయిన్ ఏంటంటే బూటీస్ కూడా ఉన్నాయి మీకు, మనకి పట్టు సారీస్లో వచ్చేలాంటి బూటీస్ కూడా ఉన్నాయి.
ఎస్ అవును. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మంచిగా ఇచ్చాడు సార్.
బ్లౌజ్ కూడా చాలా హెవీ అండి, కలర్స్ కూడా అలాగే ఉన్నాయండి.
అవును సార్,
చాలా మంచి fancy dark dark hot hot colours ఉన్నాయండి ఇందులోని. చూడండి కలర్ చార్ట్ టోటల్గా మీకు ఇందులో కూడా ఓన్లీ 6 కలర్స్ ఏనండి మేడం.
6 కలర్ కాంబినేషన్.
మళ్ళీ సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి ఇందులో మీకు,
అవును సార్, సెల్ఫ్ కూడా వచ్చింది.
సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది చూడండి, నేను కూడా ఇప్పుడే చూశాను.
ఇట్లా 6 కలర్స్.
6 కలర్స్, only 560 rupees, 560.
మరి price sir? Only for 560. Okay.
Silver పట్టు, బాబా మా అక్క చెల్లెలు ఒక్క ఐటమ్ పట్టుకున్నారంటే ఇంకా వదలరు, అలా ఉంది రిచ్ పళ్ళు ఐటెంలో సిల్వర్.
సో ఎక్కువ అడుగుతారు మీరు లైట్ పర్పుల్ లావెండర్లో, కానీ ఇది ట్రెండ్ అయితే నడుస్తుంది, నేను కాదనట్లేదు.
చూడండి
ఇందులో సార్ ఇప్పుడు కలర్స్ చూపిస్తారు, మళ్ళీ ఇప్పుడు ఆ ట్రెండ్ నడుస్తుంది.
అది ఇందులో మేడం సింగిల్ కూడా కావాలంటే ఉంది అవైలబుల్.
అట్లా ఉన్నాయి కలర్స్. సింగిల్ కూడా ఉంటుంది.
సింగిల్ కూడా, సింగిల్లో డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. మంచి బ్లౌజ్ కూడా ఉందండి మీకు.
ఇట్లా బ్లౌజ్ వస్తుంది మాకు.
బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ అండి.
Okay sir.
Colours కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే, ఇందులో మీకు కలర్ సెట్ కావాలంటే ఇట్లా కలర్ సెట్ తీసుకోవచ్చు, లేదు ఇట్లా మీకు లైట్గా లావెండర్ కలర్ షేడ్ కావాలంటే సింగిల్ కలర్లో అలా కూడా తీసుకోవచ్చు.
చూడండి
సార్ ఇవన్నీ ఒకటే సెట్టా మొత్తం?
ఒకటే సెట్ అండి ఇదంతా కూడా.
అంటే 8 కలర్స్ వచ్చినాయి.
8 colours matching set,
okay sir, మరి ప్రైస్?
ఓన్లీ 590 రూపీస్.
ఇది 590యా?
590, 590
590. ఏంటి సార్ పట్టు sari?
పట్టు sari 590 rupees.
Okay, next item sir.
Next item చాలా బాగుంటుందండి. ఇందులో మనం లాస్ట్ టైం మ్యాంగో డిజైన్ ఇచ్చాం, ఈరోజు పికాక్ డిజైన్.
Okay, peacock
పికాక్లో కూడా సూపర్ అండి, కలర్ కాంబినేషన్ వైట్ సూపర్గా ఉంటుంది. టిష్యూ జరీ అండి. ఈ స్టాక్, ఈ ఐటమ్ కూడా షార్టేజ్ కూడా మేడం, నేను గ్యారంటీగా చెప్తున్నాను.
shortage.
నాది ఈ ఫినిషింగ్ స్టాక్ ఎక్కడన్నా చూపించండి. నేను ఇచ్చే ప్రైస్ అయితే చాలా దూరం, చాలా రేట్ ఎక్కువ ఉంది మీకు మార్కెట్లో అయితే.
Okay
ఇది నేను చెప్తున్నా కదండి, మీరు ఇప్పటి వరకు తెప్పించలేదంటే ఒక్క మీరు తీసుకున్న స్టాక్లో ఒక్క సెట్ తెప్పించండి, 10 సెట్లు మళ్ళీ తెప్పిస్తారు, అంత సేల్ అవుతుంది ఈ ఐటమ్ అయితే. ఈ వెరైటీ అంత ఫ్రెష్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్
okay, and blouse కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చేసారు. అసలు షైనింగ్ చూస్తే ఎంత బాగుందో, దాని ఒరిజినాలిటీ అనేది తెలిసిపోతుంది సార్.
తెలుస్తుంది. ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా, పేస్టల్ కలర్స్ మ్యాచింగ్లో కొత్త కలర్స్ అండి అన్నీ కూడా. చూడండి కలర్ మ్యాచింగ్ చూడండి, వా చూసారా బార్డర్కి పీకాక్కి కాంబినేషన్ ఎలా ఇచ్చాడు, super colour combination,
అసలు సూపర్ ఉంది సార్. అవును, yeah, చక్కగా 6 కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఇచ్చేసారు.
beautiful.
మరి ప్రైస్ సార్?
539 rupees, 539 only మేడం.
539, 539 రూపాయలు.
ఇది బనారస్ క్రేప్ జార్జెట్లో గ్యాప్ బార్డర్ అండి, కొత్త మోడల్, కొత్త డిజైన్, కాకపోతే ఆఫర్లోనే ఇది, కాకపోతే ఆఫర్.
ఓకే <laughs> ఓకే,
బ్రోకెట్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా గ్యాప్ బార్డర్, మళ్ళీ మీకు గ్యాప్ బార్డర్.
అవును, బ్లౌజ్లో కూడా గ్యాప్ బోర్డరా?
ఇదేమో రిచ్ పళ్ళు అండి.
అండ్ మనకి ఓకే,
ఇది మొత్తం శారీ డిజైన్.
ఇక్కడ చూడండి, ఇట్లా మీకు లాంగ్ లెంత్ నుంచి ఒకసారి చూపిద్దాం సార్, ఈజీగా తెలుసు.
లుక్ చూడండి ఎలా ఉందో, బా తెలుస్తుంది చూడండి.
ఇదిగో,
దీని లుక్ అనేది ఇలా ఉంటుంది మీకు, సూపర్ లుక్.
యా, చాలా బాగుంది sir.
Colour combinations super colours ఉన్నాయండి. అందరూ కూడా ఈ సింగిల్ మ్యాచింగ్లో బాగా నడుస్తున్నాయండి, సింగిల్ కలర్లోని సూపర్ సేల్ అవుతున్నాయి. ఇందులో నేను ఈరోజు మీకు ఇందులో మేడం నేను ఒక్క డిజైన్ చూపిస్తున్నా, నా దగ్గర ఇంకా ఇందులో కొత్త కొత్తవి చాలా ఉన్నాయండి designs.
Okay sir,
colour matching కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్స్.
6.
6 కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉందండి ఇందులో.
Okay sir,
కొన్ని 4-5 పీసెస్ మ్యాచింగ్ సెట్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మా చెల్లెలు సౌకర్యానికి, ఎందుకంటే కొన్ని మంది 4 కావాలంటారు, అందుకే మేము 4 4 సెటప్ చేసి కూడా పెట్టేసామండి.
అవును. అచ్చా ఓకే, మరి ప్రైస్ సార్?
660 రూపీస్, 660.
660. Banaras crepe georgette
Banaras crepe georgette challenging price. ఈ దసరా న్యూ లగన్ షా సారీస్ లో ఇచ్చిన రేటు మీరు తెచ్చి చూపించండి.
సార్. 1250కి అంతకుముందు ఎప్పుడో మనం కూడా చూపించాం కదా సార్, 1200 1250కి.
చూపించాం, హాఫ్ ప్రైస్ తెచ్చేసాం.
దాన్ని మీరు హాఫ్ ప్రైస్కి తెచ్చేసారు.
నాకు ఈ చీర ఒక్క చీర తెచ్చియండి 660లోని, ఒక సెట్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి 6 కలర్స్.
నిజంగా అండి అసలు.
లేకపోతే ఒక పని చేయండి, నా దగ్గర ఇందులో 5 డిజైన్స్ ఉన్నాయి, 5 6 30 శారీస్. ఒక్క చీర తెచ్చియండి, 5 డిజైన్స్ 30 శారీస్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి.
అమ్మా, అంత గ్యారంటీ అనమాట.
అంత గ్యారంటీ.
ఓకే.
పట్టులో ఇది కూడా ఇప్పుడు బాగా నడుస్తున్నాయండి. ఇప్పుడు మ్యారేజెస్ కూడా ఉన్నాయి కదండి.
అవును.
పట్టులో పట్టు బ్రోకెట్ ఐటమ్ అనమాట ఇది. అంటే మేడం ఈ బ్రోకెట్ గురించి క్లారిటీగా చెప్తాను.
ఓకే.
మా దగ్గర లగన్ షా శారీస్లో మీకు కింద సెక్షన్లోని మీకు టోటల్గా బనారస్ మన ధర్మవరం పట్టు కూడా ఉన్నాయి. మా దగ్గర ధర్మవరం పట్టులో 900 నుంచి 10,000 వరకు వెరైటీస్ ఉన్నాయి మీకు.
ఓకే. ఓకే.
మనం అలాంటి వెరైటీస్ కూడా ఏంటంటే కాస్ట్లీవి మీకు ఇది ఇమిటేషన్లో ఇస్తున్నాం.
అచ్చా, ఓకే. సేమ్ డిజైన్ మీకు ఇమిటేషన్ పట్టులో తీసుకొచ్చారు.
ఇమిటేషన్లో అనమాట. అది మనం ఇది ప్యూర్ అని చెప్పను నేను, ఇది ప్యూర్ అయితే కాదు. ప్యూర్ ఉంది నా దగ్గర కూడా. సెక్షన్ డిపార్ట్మెంట్ మీకు ధర్మవరంలో ఉంటుంది.
ఇక్కడ వరకు బ్లౌజ్, ఇది పళ్ళు.
ఇది బ్రోకెట్ బ్లౌజ్ అండి. ఇది రిచ్ పళ్ళు. ఇది మొత్తం శారీ డిజైన్.
అసలు ఆ బార్డర్ చూడండి సార్ చక్కగా.
16 inches border కూడా బిగ్ బార్డర్ అండి.
అవును అవును సార్, మంచిగా ఇచ్చారు.
చూడండి చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి.
చాలా నీట్గా ఇచ్చారు సార్.
ఇమిటేషన్ అయినా చాలా బాగుంది.
ఎందుకంటే మనకి బ్యాక్ సైడ్ ఇంత నీట్గా వచ్చిందంటే చూడొచ్చు అసలు.
చూడండి మీకు ప్యూర్లో కూడా అంత నీట్గా ఉండదు, అంత నీట్గా ఉంది ఇది మీకు.
అదే. ఓకే.
అంటే ప్యూర్ ప్యూరేలండి.
ఏదైనా అంతే కదా సార్, కానీ ఇమిటేషన్లో కూడా ఇంత మంచిగా ఇచ్చారు అది.
షైనింగ్, క్వాలిటీ, కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటాయండి. ఇది చూడండి కలర్స్ కూడా చాలా బాగుంటాయి, ఫ్యాన్సీ కలర్స్ అన్నీ మీకు. బా ఈ colour 6 colours matching set అండి.
ఓకే, ఇట్లా మనకి 6 sir? మరి ప్రైస్ సార్?
ఓన్లీ 720 రూపీస్, 20 రూపాయలు.
720 రూపాయలు. ఓకే.
మేడం జరీ చెక్స్ డోలాలో సింగిల్ కలర్ మ్యాచింగ్లోని మీకు ఓన్లీ యూనిఫామ్ కలర్స్లో, ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా యూనిఫామ్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇదంతా మనం జరీ చెక్స్లో ఈ డిజైన్ ఇప్పుడు బాగా లేటెస్ట్గా నడుస్తుందండి.
అవును sir.
Zari border plus zari checks, colour combination కూడా సూపర్ మీకు.
Okay.
ఇచ్చండి Blouse కూడా.
And blouse. Okay sir. మరి
ఈ సింగిల్ కలర్స్లో మేడం మా దగ్గర సెక్షనే డిపార్ట్మెంటే వేరేగా ఉంది మీకు. Section single uniform colour section ఉంటుంది సపరేట్గా థర్డ్ ఫ్లోర్లో.
single కలర్స్లోనా? ఓకే.
అక్కడ అన్ని యూనిఫామ్ ఐటమ్స్ మీకు దొరికేస్తాయి. ఒక్కొక్క ఐటెంలో 100 100 కావాలన్నా, 200 కావాలన్నా, 1000 1000 శారీస్ కూడా కావాలంటే కొంచెం బిఫోర్ ఆర్డర్ ఇస్తే మీకు సప్లై కూడా చేస్తామండి.
ఓకే సార్, మరి ప్రైస్?
ఇది ఓన్లీ జరీ చెక్స్ ఐటమ్ డోలా 435 రూపీస్, 435.
435 రూపీస్. ఓకే సార్, నేను ఇది ఇంకా వచ్చేటప్పుడు మీరు ఇక్కడ పెట్టించేసారు, ఇంకా పార్సల్ కార్టూన్ ఓపెన్ చేస్తున్నారు సార్.
ఈరోజు అన్ని యూనిక్ ఐటమ్స్ ఉన్నాయండి. పెట్టాను, ఓపెన్ చేస్తున్నారు. అదే మరి వేడి వేడి పకోడీ నుంచి తీసి తెచ్చాం మీ ముందు. ఇది చూడండి, ఇది చూడండి మీకు బార్డర్ క్రషింగ్, మిర్రర్ వర్క్ కూడా ఫినిషింగ్ చూసారా ఎంత బాగుందో.
అదే. అవును సార్.
బార్డర్ కూడా కొత్త బార్డర్ అండి, లేటెస్ట్ గా. మళ్ళీ టజల్స్ కూడా ఉన్నాయి చూడండి.
అచ్చా, okay.
Border quality, design, model, variety, బా సూపర్
అవును, అసలు చాలా బాగుంది సార్, అసలు కొత్త కాన్సెప్ట్లో.
కాన్సెప్ట్ న్యూ. అంటే ఏం లేదండి, కొత్తది ఉండాలి వెరైటీ. కొత్తది ఉంటేనే మరి మీ దగ్గర సేల్ అవుతుంది.
ఎస్, అంతే కదా సార్.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే కొత్తగా ఉందంటే మీరు ఇప్పుడు కామన్ ఐటమ్కి మీరు ఏం చేస్తారు, ఇప్పుడు 2 రూపాయల కిలో బియ్యం 2 రూపాయలకే సేల్ అవుతుంది.
అంతే కదా సార్,
కొంచెం మంచి బియ్యం బాస్మతి బియ్యం అంటే కొంచెం రేట్ ఎక్కువ వస్తుంది, అది కొత్తది.
రేట్ ఎక్కువ వస్తుంది
అలా కొత్త వెరైటీ పెడితే మీకు కూడా ఇందులో రేట్ వస్తుంది అనమాట.
అంతే.
మీరు కూడా మంచి ప్రాఫిట్లో అమ్ముకోవచ్చు. దీనికి మళ్ళీ మంచి మగ్గం వర్క్ బ్లౌజ్, మోతీ మగ్గం వర్క్, పల్స్, మంచి పల్స్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
మోతీ, అవును. ఓకే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
ఈ కలర్ అబ్బా సూపర్ అండి, డార్క్ ఆనియన్ కలర్లోని మెరూనిష్ షేడ్. మళ్ళీ దీని మేడం మళ్ళీ చూడండి, ఇందులో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకోటి సింగిల్ డిజైన్, ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి వేరే వేరే ఇందులో మీకు బ్లౌజెస్లో కూడా.
Okay sir.
ఇదైతే అంత సింగిల్ డిజైన్లో చూపిస్తున్నా మీకు. డిజైన్లో కూడా మారుతుంటాయి.
ఇందులో అంటే మనకి 6 కలర్స్ వచ్చినాయి కదా సార్ మొత్తం?
6 కలర్స్ సెట్ అండి ఇదైతే మ్యాచింగ్.
ఓకే సార్, మరి ప్రైస్ సార్?
ఇది only 950 rupees.
Only for 950, 950 రూపాయలు.
950, 50 రూపాయలు.
సో నెక్స్ట్ శారీస్ చూస్తుంటే తీసుకొచ్చేసారు మీ అందరి కోసం.
ఇంత హెవీగా కనబడుతుంది, బార్డర్ ఉంది, కాకపోతే లైట్ వెయిట్గా ఉంది. చూడండి ఒకసారి, లైట్ వెయిట్గా ఉంది, బరువే లేదు.
అవును కదా సార్, నేను ఎంత వెయిట్ ఉంటుందో అనుకున్నాను.
అచ్చా అది చూడండి, ఇగోండి ఇలా ఎగిరిపోతుంది, ఇలా పట్టుకుంటే ఎగిరిపోతుంది, అంత లైట్ వెయిట్గా ఉంది ఈ ఐటమ్.
అవును. ఓకే
చాలా బాగుందండి ఈ మోడల్ కూడా. బార్డర్ కూడా కొత్తదండి ఇందులో కూడా. చూడండి మొత్తం మీకు పటోలా మీనా అండి ఇది. చూడండి ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఓకే,
ఈ దసరాకి స్పెషల్గా కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఎస్ అవును సార్. చక్కగా మనకి ఇంకోటి ఏంటంటే శారీలో ఏ కలర్స్ ఉన్నాయో అదే కాంబినేషన్తో మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు, దాని చుట్టూతో సీక్వెన్స్ ఇచ్చారు సార్, లేస్ వర్క్.
<laughs> రెడ్లో సీక్వెన్స్ ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ మళ్ళీ చాలా బాగుంది.
అవును, చాలా బాగా ఇచ్చారు బార్డర్ కూడా.
న్యూ అండి, ఇప్పుడు వరకు రాలేదు ఇలాంటి వెరైటీ అయితే. ఈరోజు కలెక్షన్ అంతా డిఫరెంట్గా ఉంది మీకు.
చాలా డిఫరెంట్ ఉందండి. అంటే మీకు డైలీ వేర్లో కావాలనుకున్న వాళ్ళకి దొరుకుతుంది, బెనారస్ దొరుకుతున్నాయి, ఇట్లా ఫ్యాన్సీ కూడా దొరికేస్తున్నాయి.
అన్నీ బ్లౌజ్ కూడా బార్డర్ వస్తుందండి మీకు.
బ్లౌజ్ కూడా చూడు. Okay sir.
Look అయితే సూపర్ అండి ఇది మోడల్ వెరైటీ. సింపుల్గా చిన్న సెట్ అండి ఇందులోని. చూడండి 4 కలర్స్, సింపుల్గా 4 కలర్స్ మ్యాచింగ్ సెట్ మీకు.
4 కలర్సా? ఓకే సార్, మరి ప్రైస్ ఒకసారి చెప్పేస్తారా?
ఇది ఏ 2000 3000 మార్కెట్లో ఉంది. లగన్షాలో ఓన్లీ 1180 రూపీస్.
1180, 1180 రూపాయలు.
1180, 80 రూపాయలు. ఇదైతే చాలా డిఫరెంట్. ఒకసారి పట్టుకోండి, ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి మీరు.
అవును కదా సార్, చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
డైలీ వేర్లో మెత్త క్లాత్ ఎలా ఉంటుందో అలా ఉంది, కాకపోతే పట్టు ఐటమ్. మనం చెప్పలేం ఇది పట్టు అని, పట్టుకుంటే కానీ చెప్పలేరు ఇది పట్టు అని చెప్పి.
ఓకే, అవును. <laughs>
ఇదంతా వీవింగ్లో ఉంది మళ్ళీ చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, ఫ్యాబ్రిక్ సూపర్. చూడండి ఎలా ఉంది.
అది మనకి పళ్ళు, శారీ అంత అబ్బా అసలు రియల్లీ సార్ ఓపెన్ చేస్తే కానీ దీని లుక్ తెలియలేదు అసలు ఎంత బాగుందో చూడండి, మెరుస్తుంది చక్కగా.
ఇది పళ్ళు, <laughs> దీని లుక్ అనేది తెలుస్తుంది చూసారా, బాగా మెరుస్తుంది. ప్లస్ ఇందులో ఇదంతా వీవింగ్.
అవును,
ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్, ఇదిగోండి ఇవన్నీ దారాలు ఇక్కడ కట్ చేసారా మిషన్లోని.
ఇదిగో.
ఇక్కడ చూడండి ఇదంతా వీవింగ్ మేడం. వీవింగ్ లా కనిపిస్తామే లేదు, కనబడలేదు అసలు.
అవును, చాలా సాఫ్ట్గా ఉంది సార్.
అంత ఫినిషింగ్, అంత మెత్తగా ఉంది, సాఫ్ట్గా ఉంది క్లాత్.
ఈ శారీస్ ఎవరైనా నైట్ పూట కట్టుకుంటే ఇంకా చక్కగా మంచి బ్రైట్ లుక్ వచ్చేస్తుంది.
ఇంకా చక్కగా కనబడుతుంది, చాలా బాగుంటుంది.
అండ్ మనకి బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చారు.
ఇది చూడండి చాలా బాగుంది బ్లౌజ్ కూడా.
చాలా సార్ సూపర్ ఉంది వెరైటీ అయితే. ఓకే,
లైట్లు వేసే అవసరం లేదు, అంత మెరుస్తుంది, బాగున్నాయి. అంటే అంత ఎక్కువ కూడా షైనింగ్ కాదు, చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్.
చాలా సాఫ్ట్ షైనింగ్ వచ్చిందండి.
కలర్స్ కూడా చూస్తున్నారండి, డిఫరెంట్గా new colour chart, కొత్తలో కొత్త కలర్స్ ఉన్నాయండి.
అవును సార్, different colour chart వచ్చింది, new colour chart.
గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది చూడండి.
Okay, 6 colours.
6 colours,
మరి ప్రైస్ సార్ ఇది 1360లో.
ఓన్లీ 1360 రూపీస్. 1360 మేడం, గ్యారంటీగా చెప్తా.
ఓకే,
మీరు ఇక్కడ హోల్సేల్లో అయినా చూసుకోండి, ఏ 3000 4000 చెప్తారు. ఇంకొకటి షోరూమ్స్లో అయితే మీకు లేవు
ఇవి లేవు సార్, ఈ వెరైటీస్ అనేవి లేవు.
అసలు లేవు, ఉంటే ఆ రేటు మీకు.
అవును అవును అవును,
ఇవి స్పెషల్గా ఒకవేళ మీకు షోరూమ్స్లో దొరికిన 15,000కి తక్కువ అయితే ఉండదు.
అంత అవును.
మీరు ఉంటుంది ఈజీగా. మీరు కూడా నేను చెప్తున్నా కదండి, హాయిగా 4-5 థౌసండ్కి అమ్ముకోవచ్చు మీరు ఒక్కొక్కసారి. ఇలాంటి వెరైటీస్లో మంచి ప్రాఫిట్ వస్తుంది. మీరు డైలీ వేరీ ఒక 10 క్యాటలాగ్లు అమ్మకుండా ఈ ఒక 6 చీరలు అమ్మితే అంత ప్రాఫిట్ వచ్చేస్తుంది మీకు అది ఈజీగా.
అంతే సార్.
ఇంకా నెక్స్ట్ వెరైటీ అది కూడా కాదు అమ్మాలా రోజు ఎవరు తీసుకుంటారు?
అలా అని రోజు కాదండి, ఫెస్టివల్ అప్పుడు అమ్మాలా, రోజు అమ్మితే ఇట్లా ఎవరు తీసుకుంటారు సార్? బ్రౌన్ బాగుంది అంటే అన్ని బాగున్నాయండి, ఏ కలర్ ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదు.
డిజైన్ కొత్తది వచ్చిందండి ఇందులో, ఈ డిజైన్ కొత్తది మీకు చూడండి.
ఓకే.
స్టార్టింగ్లో మీకు బ్రాకెట్ బ్లౌజ్ ఇలాగా చూడండి, ఇలా హ్యాండ్స్కి వచ్చి బ్రాకెట్ బ్లౌజ్
వావ్, బ్లౌజ్ లో షైనింగ్ అనేది చూడొచ్చు, శారీలో వచ్చిన షైనింగ్ మీకు ఎగ్జాక్ట్ గా అర్థమవుతుంది.
ప్లస్ ఇది రిచ్ పళ్ళు అండి. చూడండి, రిచ్ పళ్ళు ప్లస్ శారీలో వచ్చిన design, model, quality, variety సూపర్గా ఉంటుందండి.
wow, సూపర్ ఇచ్చారు సార్, చాలా బాగుంది.
చూడండి,
ఓకే.
మొత్తం డబల్ మీనాకారి అండి శారీ డిజైన్, చాలా బాగుంటుంది మోడల్,
ఓకే, అసలు ఆ జరీ అనేది సార్ ఎంత నీట్ క్లారిటీ తెలుస్తుందో చూడండి, చాలా బాగా తెలుస్తుంది.
చాలా ఫినిషింగ్, సూపర్ క్వాలిటీ అండి ఇది.
అవును.
మేడం ఈ వెరైటీ కూడా మీరు ఎక్కడైనా ఇన్ని వీడియోలు చేస్తారు చూసారా ఈ మోడల్?
లేదు సార్, టు బీ ఫ్రాంక్ నేను చూడలేదు.
చూడండి కలర్స్.
ఓకే,
మరి ఇలాంటివి కావాలంటే మరి ఎక్కడ రావాలి చెప్పండి మీరే కదా.
లగన్ షాకి వచ్చేసేయండి, చూపించేస్తున్నారు కదా, ఇన్ని వెరైటీస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి.
చూడండి,
సో నెక్స్ట్ కూడా మీకు ఇది కూడా బ్లూ కలర్ వచ్చింది.
బ్లూ కలర్ చాలా బాగుందండి, ఈ బ్లూ కలర్ సూపర్గా ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్రౌన్.
బ్రౌన్
ఇందులో మీకు చూడ్డానికి ఏంటంటే అన్నీ ఒకటేలాగా కనిపిస్తున్నాయి, కానీ ఇక్కడ చూడొచ్చు, ఇది బ్లూ కలర్ వచ్చింది, ఇది బ్రౌన్ కలర్, ఇదైతే మనకి కొంచెం కనకాంబరం షేడు, అది మనకి light green, Mehndi green,
బార్డర్స్, కనకాంబరం షేడ్, green. First చూపించింది మీకు ఇది వైలెట్ కలర్ డార్క్.
ఇట్లా 5 కలర్స్ కూడా వచ్చేసాయి.
5 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి ఇది.
మరి ప్రైస్ సార్?
ఇది కూడా ఇంకా ఖైర్ బయట దొరకదు ఇప్పుడైతే లేదు, ఈ మూమెంట్లో అయితే ఇప్పుడైతే మీకు ఎక్కడ కూడా దొరకదు, కష్టం. ఇక్కడ మీకు ఇందులో ఒక 1000 సారీస్ ఇప్పుడు కావాలి ప్రజెంట్. నాకు వీరు వీడియో చూసిన వెంటనే ఫోన్ చేయండి, 1000 సారీస్ కావాలి. డైరెక్ట్గా కావాలంటే మేడంని కాల్ చేసి నా నెంబర్ తీసుకొని నాకు కాల్ చేయండి. 1000 సారీస్ కావాలంటే ఇవ్వకపోతే అప్పుడు చెప్పండి. ఒకవేళ నేను 1000 సారీస్ మీరు ఆర్డర్ ఇస్తున్నారు, నేను ఇవ్వట్లేదంటే మీకు 1000 సారీస్ కూడా డబ్బులు తీసుకుని ఫ్రీగా ఇచ్చేస్తాను, అంత గ్యారంటీ.
<laughs> అంత క్వాంటిటీ
అంతే, అంత క్వాంటిటీ ఒక్కొక్క ఐటెంలో పెడతాం మేము. అంటే మేడం 1350 రూపీస్ ఐటమ్ అండి ఇది. మనం 1350 మీరు ఈజీగా 4-5 థౌసండ్లో రిటైల్లో అమ్ముకోవచ్చు.
1350యా? ఓకే, అవును సార్.
ప్లస్ ఇంకొకటి 1350లో మేము హోల్సేల్ రేట్లో ఇస్తున్నాం. అందులో కూడా మా దగ్గర షిఫాన్ చీరలు అయితే 1000 చీరలు పడుంటాయి కాదు, బనారస్ ఐటమ్ కాన్సెప్ట్ కూడా మా దగ్గర 1000 1000 శారీస్ ఉంటాయి మీకు.
మరి మెయింటైన్ ఎందుకంటే అండి ఇలాంటి ప్రైస్లో సార్ కస్టమర్ తీసుకెళ్తుంటారు కాబట్టి ఎవరు కూడా వాళ్ళకి మనం అందించలేకపోయాము అనే థాట్ లేకుండా అంత బల్క్ మెయింటైన్ చేస్తుంది.
అంత క్వాంటిటీ సప్లై చేస్తాం, తీసుకెళ్తాం, మా అందించలేదు అంతే. ఇప్పుడు నేను వీడియోలో ఈ ఐటమ్ చూపించాను అంటే నాకు ఆర్డర్స్ కూడా వస్తాయి, ఆఫ్లైన్ కూడా ఆన్లైన్ కూడా అందరికీ ఇస్తాం.
Okay,
మీకు పండగ దాకా ఎంత కావాలో అంత ఇస్తాం, ఫుల్గా ఇస్తాం. స్టాక్ అయితే మీకు నా అన్ స్టాక్ అనమాట, ఇంకా లిమిట్ లేదు.
non stop sale,
non stop sale కూడా. ఇంక ఈ సముద్రంలో వర్షం పడుతుంటుంది, నీళ్ళు వెళ్తుంటే వర్షం పడుతుంటుంది, నీళ్ళు వెళ్తూనే ఉంటాయి. ఇంకా అన్లిమిటెడ్ ఆఫర్ ఇది,
unlimited offer అండి. అన్లిమిటెడ్ ఆఫర్లో non stop sale Lagan Shah sarees అయితే అవైలబుల్గా ఉంది.
non stop sale
ఇంకా ఈరోజు వెరైటీస్ చూడండి, మీకు అక్కడ టేబుల్ నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి వరకు కూడా ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్లు, పట్టు కానీ బెనారస్ అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్స్ సార్.
ఆ చివరి వరకు. ఇక్కడ మనం ఏంటంటే ఒక బిజినెస్ ని పట్టుకున్నాం, మా అక్క చెల్లెలు బిజినెస్ చేయాలా, అందుకే మనం కాన్సెప్ట్ అనేది చూపిస్తాం కదండి. తక్కువ నుంచి ఎక్కువ వరకు అన్ని కాన్సెప్ట్స్ బిజినెస్ లో ఉంటేనే మీకు బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది అన్నమాట.
ఎస్, సో ఇలాంటి వెరైటీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సార్ చెప్పినట్టు ఫాస్ట్గా వచ్చేసేయండి.
Okay madam,
Okay sir.
okay, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.